Hi, welcome to movie updates and facts. ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా ట్రెండ్ అవుతున్న టాపిక్ ఏంటంటే సలార్ మూవీ హోంబలే ఫిలిమ్స్ వాళ్ళు ఫేక్ కలెక్షన్స్ వేస్తున్నారని. నిజంగానే హోంబలే ఫిలిమ్స్ వాళ్ళు సలార్ మూవీ కలెక్షన్స్ని ఫేక్గా అయితే వేస్తున్నారా, అసలు రియల్గా కలెక్ట్ చేసిందా అని తెలుసుకోవాలంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, మీకు ఒక క్లారిటీ వస్తుంది. టాపిక్లోకి వెళ్తే 3 డేస్గా ఇప్పుడు బాలీవుడ్ వాళ్ళు అయితే చాలా ఎక్కువగా ట్రోల్ చేస్తున్నారు సలార్ మూవీని అండ్ హోంబలే ఫిలిమ్స్ని. ఎందుకంటే హోంబలే ఫిలిమ్స్ వాళ్ళు సలార్ మూవీ కలెక్షన్స్ని ఫేక్ కలెక్షన్స్ అయితే వేస్తున్నారంట అని బాలీవుడ్ వాళ్ళు అంటున్నారు. కానీ ఇందులో ఎంతవరకు నిజం లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే సలార్ మూవీకి ఆరెంజ్ హైప్ ఉంది. బుక్ my షోలో 1 మిలియన్ ఇంట్రెస్టెడ్ వచ్చిన ఫస్ట్ మూవీగా అయితే సలార్ మూవీ రికార్డు క్రియేట్ చేసింది. అటువంటి సలార్ మూవీకి ఎందుకు ఫేక్ కలెక్షన్స్ వేయాలి? అంతేకాకుండా మీకు తెలియని చిన్న టాపిక్ చెప్తా వినండి. KGF 2 movie release టైంలో దిల్ రాజే చెప్పాడు హోంబలే ఫిలిమ్స్ వాళ్ళు కావాలనే ఫేక్ కలెక్షన్స్ వేస్తున్నారని. కానీ దిల్ రాజు చెప్పింది ఎలా అంటే వచ్చిన కలెక్షన్స్ కంటే తక్కువ చూపిస్తున్నారని, ఎక్కువ చూపిస్తున్నారని అయితే చెప్పలేదు దిల్ రాజు. ఎందుకంటే ఎక్కువ కలెక్షన్స్ వస్తే ట్యాక్స్ ఎక్కువ కట్టాలని హోంబలే ఫిలిమ్స్ వాళ్ళు కావాలని KGF 2 movie collections అయితే తగ్గించి చూపించారంట. 1700 క్రోర్స్ వరకు కలెక్ట్ చేసిన KGF 2 మూవీని దగ్గర దగ్గర 1000 కోట్లు మాత్రమే కలెక్ట్ చేసిందని చెప్పారు హోంబలే ఫిలిమ్స్ వాళ్ళు. అలా ట్యాక్స్ కట్టాలని కలెక్షన్స్ని తగ్గించిన వాళ్ళు ఇప్పుడు సలార్ మూవీ కలెక్షన్స్ ఎందుకు పెంచుతారు, ఫేక్ కలెక్షన్స్ ఎందుకు వేస్తారు? మీరే ఆలోచించండి ఫ్రెండ్స్. ఇందులో ఎంతవరకు నిజం లేదు. సలార్ మూవీ కలెక్షన్స్ ఇప్పటి వరకు ఉన్నవి ప్రతి ఒక్కటి కూడా ఒరిజినల్ కలెక్షన్స్, అంటే కరెక్ట్ కలెక్షన్స్ మాత్రమే ఉన్నాయి. ఎక్కడ కూడా ఫేక్ కలెక్షన్స్ అయితే వేయట్లేదు. అలా ఎవడైనా సరే బాలీవుడ్ పీపుల్ గాడు ట్రోల్ చేస్తే వాడికి మాత్రం గట్టిగా ఇచ్చి పడేయండి ఫ్రెండ్స్. ఇటువంటి మరిన్ని టాపిక్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.